C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నేటి వార్తలోని ముఖ్యాంశాలు. గత 2-3 నెలలుగా మురికి కాలువ శుభ్రం చేయకపోవడంతో దుర్వాసన భరించలేకపోతున్నామంటూ తాండూరు మున్సిపల్ పరిధిలోని మల్రెడ్పల్లి కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బుధవారం కాలనీవాసులు మీడియాతో మాట్లాడుతూ, కాలనీలోని సీసీ రోడ్డు ప్రారంభించినప్పటి నుంచి ఇప్పటి వరకు తమ కాలనీలో మురుగు కాలువను శుభ్రం చేయలేదని, మురుగునీరు నిండిపోయి దుర్వాసనతో పాటు దోమల బాధ తీవ్రంగా ఉందని వాపోయారు. పక్కనే అంగన్వాడీ కేంద్రం కూడా ఉందని తెలిపారు. అధికారులు స్పందించి వెంటనే మురుగు కాలువని శుభ్రం చేయించాలని, దోమల నివారణకు చర్యలు చేపట్టాలని కోరారు.
సార్, నా పేరు అనంతరెడ్డి sir, ward number 1. ఈ రోడ్డు స్టార్ట్ అయినప్పటి నుంచి రోడ్డు ఊడ్చుడు లేదు, మోరి కట్టినప్పటి నుంచి మోరి తీసుడు లేదు, ఏం లేదు. ఈ మోరి జామ్ అయిపోయి దాదాపు 2 నెలలు, 2-3 నెలలు అవుతుంది. మొన్న వర్షానికి ఫుల్ నిండిపోయింది, ఫుల్ దోమలు. ఈ పక్కన మా ఇంట్లోనే పక్కన అంగన్వాడీ స్కూల్ ఉన్నది. అంగన్వాడీ స్కూల్ పిల్లలు కూడా వస్తుంటే పోతుంటే రెండు సార్లు మోరిలో కూడా పడ్డారు కూడా అందులో. అయినా కూడా ఇప్పటివరకు ఎవరు వచ్చి తీసేది కూడా లేదు సార్. మున్సిపాలిటీ వాళ్ళు వస్తున్నారు కానీ పక్కలన్నీ తీస్తున్నారు కానీ ఈడ మాత్రం ఎవరు తీస్తలేరు.
వాసన సార్ మళ్ళీ అందులో.
క్లీనింగ్ లేదు సార్, మొత్తం రోడ్డు మొత్తం క్లీనింగ్ లేదు ఆయన.
దీన్ని ఎవరైనా అధికారులు ముందు చేసి మాకు నీళ్ళు పోయేటట్లు చేయమని చెప్పండి సార్.
చెప్పినాం కానీ పట్టించుకోవడం సార్. చాలా చెప్పిన నుండి మోరి నిండిందని చెప్పినాం కానీ అసలు ఎవరు వచ్చి కూడా చూస్తలేరు.
ఎవరికి చెప్పిండ్రు?
మున్సిపల్ మోరీలు ఇస్తారు సార్. మోరీలు ఇస్తారు చెప్పినాము. కౌన్సిలర్ ఉండే
కౌన్సిలర్ సార్ వాళ్ళకు కూడా చెప్పినాం సార్.
ఏమంటే ఆడ వరకు ఎండ్ అయింది సార్, అంతకే ఇడిచిపెట్టి నీళ్ళు వస్తున్నాయి, ఆగిపోయి, ఆగిపోయినాయి.
అన్నం తిన్న కాగితాలు, మందు తాగిన సీసాలు అన్ని నీళ్ళు పడేస్తున్నారు. మొత్తం జామ్ సార్. రాత్రి వాసన.
తలనొప్పులు, జ్వరాలు ఇవి వస్తున్నాయి సార్. ఈ వాసనకి అసలు ఉండలేకపోతున్నాం సార్ ఇంట్లో అయితే మేమైతే.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.